అంటే గట్టిగానే ఎఫర్ట్ పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటి చోట అక్కడే కాదు, పట్టు చాలా చోట్ల అదే సమస్య. ఇప్పుడు ఏంటంటే చాలా చోట్ల వైసీపీకి ఎదురవుతున్న సమస్య ఏంటంటే పాత సీట్ల దగ్గరికి వెళ్ళిపోమనన్నా jagan చెప్పాలి, నీ పాత సీటు ఇప్పుడు పత్తిపాడు సుచరిత ఆ అమ్మాయిని తీసుకెళ్ళి పక్కనకు పెడితే ఇప్పుడు లేదమ్మా నీ నియోజకవర్గం నువ్వు చేసుకో అంటే ఆవిడ ఇప్పటి నుంచి ఎఫర్ట్ పెడుతుంది, ఎందుకంటే బలం కూడా ఉంటుంది కాబట్టి.
హుహు. హ్మ్. అంటే మీకెక్కడ బలం ఉందో అక్కడికే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. పెట్టాలి. అవును. ఉండాలి. పెంచుకోవాలి కదా బలం.
అలా కాకుండా నువ్వు వేరే చోటకి వెళ్ళేటప్పటికి ఇప్పటికే ఆ పాత వాళ్ళకి వీళ్ళకి అప్పుడే గొడవ పోయింది కదా, ఓడిపోయింది సహకరించకపోవడం వల్ల కదా, ఇప్పుడు ఇంకేం సహకరిస్తారు వాళ్ళు?
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి jagan ఈ విషయంలో తొందరగా డెసిషన్ తీసుకుని సెట్ చేయకపోతే ఇట్లాంటి చాలా చోట్ల జరుగుతుంది.
హ్మ్. ఎందుకంటే రేపు సర్పంచ్ ఎన్నికలుంటాయి. భవిష్యత్తులో ఇంకా కొన్ని ఎన్నికలుంటాయి. దీని ప్రభావం ఎంతవరకు చూపిస్తదనేది ఒకటి. ఎందుకంటే విశాఖలో మొదటి నుంచి కూడా పట్టు తక్కువే వైసీపీకి. ఒక రకంగా టీడీపీకి పట్టు ఎక్కువ, బలం ఎక్కువ. ఇప్పుడు జనసేన కూడా యాడ్ అవ్వడం, కూటమిలో ఉండడం, వాళ్ళిద్దరికున్న బలం కలిసొచ్చిందనేది ఒకటి. అలాగే వీళ్ళ బలం పెంచుకునే ప్రయత్నాలు ఇంకా విశాఖలో తగ్గించేసిందా వైసీపీ? దానికి ఇదొక నిదర్శనం ఓటమి.
అంటే ఒక బలమైన నాయకుడు, ఇది కొత్త పార్టీ కాబట్టి దీనికి బలమైన నాయకత్వం తయారు కాల.
హ్మ్. ఇంకా తయారు కాలేదా?
ఇంకొకటి ఏంటంటే అది ఓ రకంగా క్యాస్ట్ ఈక్వేషన్స్లో తెలుగుదేశానికి బలమైనటువంటి ఇది. మీకు విజయవాడ, గుంటూరు ఎట్లాగో విశాఖపట్నం అట్లాగా తెలుగుదేశం పార్టీ.
హ్మ్. విశాఖ. ఆ! హ్మ్. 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 హ్మ్.
అయితే కాంగ్రెస్కి బలమైన కోట అది ఒకప్పుడు.
అవును. అవును. హ్మ్.
దాన్ని క్యాప్చర్ చేసేటటువంటి ఒక సరైన నాయకుడిని ఎస్టాబ్లిష్ చేయాలి అక్కడ.
హుహు. హ్మ్.
ఇప్పుడు బొత్స సత్యనారాయణ విజయనగరానికి పరిమితం అయ్యారు.
అవును.
మధ్యలో విజయసాయిరెడ్డిని పెట్టాడు ఆయన. బొత్స సత్యనారాయణకి వైజాగ్ వదిలి మొత్తం చూడమంటే చూద్దుడు, కానీ విజయసాయిరెడ్డిని పెట్టాడు.
హ్మ్.
బొత్స కోపం వచ్చింది, ఎవరికాళ్ళు దూరం దూరంగా ఉన్నారు.
హ్మ్.